ప్రజలకు అవసరమైన విషయాలనే ప్రస్తావిద్దాం, ప్రజా సమస్యల గురించే ప్రస్తావిద్దాం, అభివృద్ధి గురించే ప్రధానంగా మాట్లాడదామని చెప్పిన దాన్ని వారు స్వాగతించినారు. ధన్యవాదాలు కొండారెడ్డి గారు. ఎక్కడో ఒక డిబేట్లోనో ఒక ప్రెస్ను పిలిపించి మాట్లాడినా పర్వాలన్నావు, అవసరం లేదు కొండారెడ్డి. శ్వేతపత్రం విడుదల చేయండి, ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు అనౌన్స్ చేయి. రోజు నేను అనౌన్స్ చేస్తాను కదా. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలంలో మా పార్టీ ప్రభుత్వం నడిపిన ఈ సందర్భంలో మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గ ప్రజలకు ఏమి లాభం చేకూర్చినాడు, ఏ ప్రయోజనాన్ని చేకూర్చినాడో పూసగుచ్చినట్టు చెప్పినా నేను 40 రోజులుగా. నేను MLA అయిన తర్వాత ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరికి ఎటువంటి మౌలికమైన వసతులు అందించగలిగినా, ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినానో చెప్పగలిగిన నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. 150 కోట్ల రూపాయలతో మంచినీళ్ళు తీసుకురాగలిగినా అని చెప్తా ఉన్నా. 53 కోట్ల రూపాయలతో మార్కెట్ కడతా ఉన్నా అని చెప్పినా, 5 కోట్ల రూపాయలతో బస్టాండ్ రెనోవేట్ చేస్తా ఉన్నా అని చెప్పినా, 65 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ నిర్మిస్తూ ఉన్నామని చెప్పినా, 24 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్ నిధులు మంజూరు చేయించినామని చెప్పినా, 24 కోట్ల రూపాయలు ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి నిధులు మంజూరు చేయించినామని చెప్పినా, 160 కోట్ల రూపాయలతో పైప్ లైన్ నూతనంగా నిర్మిస్తున్నాం, భూమిలో పైపులు మంచినీటి సరఫరాకని చెప్పిన పనులు జరుగుతూ ఉన్నాయి. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి. పెన్నా రివర్ పైన 52 కోట్ల రూపాయలతో బ్రిడ్జి నిర్మిస్తూ ఉన్నాం. 120 కోట్ల రూపాయలతో మున్సిపల్ నిధుల నుంచి 41 వార్డులకు సంబంధించిన రోడ్లు, కాలువలు నిర్మించినాం. 3,66,00,000 రూపాయలతో మైదుకూరు రోడ్డును స్మార్ట్ స్ట్రీట్గా తయారు చేసి అందంగా ప్రజలకు అందించినాం. 5 కోట్ల రూపాయలతో గాంధీ పార్కును ముస్తాబు చేసి పిల్లలకు ప్రజలకు అందించినాం. గోపవరం పంచాయతీ, సోమవారిపల్లె పంచాయతీ, దొరసానిపల్లె పంచాయతీ, కొత్తపల్లె పంచాయతీ, ఈ 4 పంచాయతీలలో వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను త్రాగునీరు కానీ, పార్కులు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ నిర్మించి ప్రజలకు అందించగలిగినామని చెప్పిన నేను. 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించగలిగినాం. దాదాపు 200-300 కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు వేసినాం. 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి 1000 కోట్లతో ఇల్లు నిర్మిస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలోని 93,000 గడపలకు 1,700 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాల పేరిట లంచగొండితనం లేకుండా, దళారి వ్యవస్థ లేకుండా నేరుగా అక్క చెల్లెమ్మల అకౌంట్కే 1,700 కోట్ల రూపాయలు డబ్బును ఉచితంగా అందించింది నా పార్టీ, మన ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి నా జెండా ఇచ్చింది. ఈ proddatur నియోజకవర్గంలో పొదుపు సంఘాల్లో ఉండబడిన మహిళలు 54,000 మంది ఉంటే 50,000 మంది పొదుపు చేస్తే, బాకీ చేస్తే 160 కోట్ల రూపాయల వాళ్ళ రుణాన్ని నా జెండా తీర్చింది. నా నాయకుడు 40 కోట్లు వడ్డీ కట్టినాడు వాళ్ళకు. అంటే పొదుపు సంఘాల మహిళలకు 200 కోట్ల రూపాయలు ఒక proddatur నియోజకవర్గానికి ఇచ్చినాడు. ఈ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి 56 కోట్ల రూపాయలతో నాడు నేడు మన బడి కింద స్కూళ్ళ యొక్క రూపురేఖలే నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మార్పు చేసినాడు. గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు నిర్మించినాం, గ్రామ గ్రామాన సచివాలయాలు నిర్మించినాం, గ్రామ గ్రామాన హెల్త్ క్లినిక్ సెంటర్లు నిర్మించగలిగినాం. సచివాలయ వ్యవస్థను తెచ్చి గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పగలిగినాము. గ్రామ వాలంటీర్ వ్యవస్థ తెచ్చి 60-50 ఇండ్లకు ఒక మంచి సేవకుని సేవకురాల్ని నిర్మించగలిగినాము. అన్నిటికీ మించి ప్రజలకు అందే సంక్షేమం విషయంలో రూపాయి లంచగొండితనం లేకుండా నేరుగా ప్రజలకు అందించే వ్యవస్థను నిర్మాణం చేయగలిగినాడు నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి. వివక్షత లేని, కులాలు మతాలు ప్రాంతాలనే భేదం లేకుండా, రాజకీయ పార్టీల రంగులు చూడకుండా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని ప్రతి కుటుంబానికి సంక్షేమ పేరుతో సంవత్సరానికి 60,000 నుంచి లక్ష, లక్షన్నర వరకు సహాయపడగలిగినాడు. 5 సంవత్సరాలకు 5-6 లక్షల రూపాయల ధన సహాయాన్ని చేయగలిగినాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదరికం నుండే ప్రతి కుటుంబాన్ని ఆదరించగలిగినటువంటి స్థితికి నా పార్టీ, నా ప్రభుత్వం పనిచేసిందని చెప్పి స్పష్టంగా నేను ఇన్ని చెప్పినా. నిన్ను అడుగుతా ఉన్నా, నేను నీ తండ్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నా, వరదరాజులరెడ్డి గారిని, పూజ్యనీయులైన వరదరాజులరెడ్డి గారిని. 2014 నుంచి 19 వరకు, అంటే మాకంటే ముందు మీరే ప్రభుత్వాన్ని నడిపినారు, చంద్రబాబు నాయుడు గారే. మీ తండ్రి గారే ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగినారు తెలుగుదేశం పార్టీకి. చాలు, ఈ 5 సంవత్సరాల కాలంలో నీ చంద్రబాబు నాయుడు ఈ ఊరికి ఏం చేసినాడో, 2014-19 కాలంలో నీ తండ్రి ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీకి కొనసాగి ఈ నియోజకవర్గానికి ఏ సంక్షేమాన్ని, ఏ అభివృద్ధిని అందించినాడో, ఏ రోడ్డు వేసినాడో, ఏ కాలువ వేసినాడో, ఏ బస్టాండ్ తెచ్చినాడో, ఏ సంక్షేమాన్ని అందించినాడో, ఏ బడి కట్టినాడో, ఏ గుడి కట్టినాడో నీ తండ్రి చెప్పగలిగితే ప్రజలు సంతసిస్తారు. నీ తండ్రి చెప్పింది సత్యమే అయితే గన ప్రజలు ఓటేస్తారు. అప్పుడు ఈ దఫా నా మీద నీ పై చేయి అవుతుందని నువ్వు అనుకునే ఆశ నెరవేరుతుంది. ఏమి చేసినారో అభివృద్ధి మీరు చెప్పకుండా, ఏమి సంక్షేమాన్ని ప్రజలకు ఇచ్చినామో చెప్పకుండా, ఏ విధంగా నాపై మీది పై చేయి అవుతుంది కొండారెడ్డి?
ప్రజలను సంతోషపెట్టగలిగినప్పుడు, ప్రజల హృదయాన్ని మీరు గెలవగలిగినప్పుడు, ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు మీ పార్టీ అందించగలిగినప్పుడే మీరు నా పైన పైసే సాధించగలుగుతారు. అంతవరకు మీరు పైసే సాధించలేరు. నేను అడుగుతా ఉన్నా వరదరాజులరెడ్డి గారిని, 2019 నుంచి 24 వరకు నేను చేసిన అభివృద్ధిని చెప్పి ప్రజలకు ఓటు అడుగుతా ఉన్నా. అదే ప్రజలను మరొక ప్రశ్న కూడా అడుగుతా ఉన్నా. 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ ఊరికి కోటి రూపాయలు కూడా అభివృద్ధి కోసం వెచ్చించలేదు. వరదరాజులరెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి కోసం తీసుకురాలేదు. ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా వారిని నేను, ఈ ఊరికి అభివృద్ధి చేయకపోయినావు 2014 నుంచి 19 వరకు, 2014 నుంచి 19 వరకు మీ ప్రభుత్వం ఉండి అభివృద్ధి చేయలేకపోయినావు. కానీ 2019 నుంచి 2023 ఆఖరి వరకు ఈ ఊరు ప్రజల యొక్క కష్ట సుఖాల్లో నీ తండ్రి ఉండాడా లేడా? 14 నుంచి 19 వరకు అభివృద్ధి చేయలేకపోయినావు నీ తండ్రి. 2019 నుంచి 23 ఆఖరి వరకు నీ తండ్రి ఈ proddatur నియోజకవర్గ ప్రజల యొక్క జీవితాలతో సంబంధమే లేకుండా ఉండాడు. పూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క జీవితాలతో సంబంధం లేకుండా తెగదంపులు చేసుకొని ఆయన కామనూరులో స్వగృహానికి మాత్రమే పరిమితమై ఉన్నాడు. అంటే 19 నుంచి 23 వరకు 5 సంవత్సరాల కాలము ప్రజలతో మమైకమైనటువంటి మేము గొప్పన, ప్రజా జీవితాలతో సంబంధమే లేకుండా కరోనా వచ్చిన కష్టకాలంలో కూడా పట్టించుకోకుండా ప్రభుత్వం అధికారంలో మీ పార్టీ ఉన్నప్పుడు ప్రజలకు సేవ చేయకుండా తగుదునమ్మా అని చెప్పి ఇప్పుడు ఎన్నికలకు సంసిద్ధమై వచ్చి మీరు మాట్లాడితే మీది న్యాయం అవుతుందా? ప్రజలు మీ వాదనను అంగీకరించగలుగుతారా? నేను మనస్ఫూర్తిగా ప్రజలకు అప్పీల్ చేసేది ఒకటే, ప్రజలారా, 2019-24 నేను చేసిన అభివృద్ధిని, నా పార్టీ చేసిన సంక్షేమాన్ని గమనించండి. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ ఊరికి ఏం మేలు చేసినాడో వరదరాజులరెడ్డి చెప్పమనండి. ఒక్క ఇల్లు కట్టించింటే నేను నామినేషన్ వేయను. వరదరాజులరెడ్డి గారు, 2014 నుంచి 19 వరకు ఈ నియోజకవర్గంలో ఒక సెంటు స్థలం మీరు ఇచ్చి చంద్రబాబు నాయుడు ఒక ఇల్లు కట్టించింటే నేను నామినేషన్ వేయను. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఏ ప్రభుత్వ పాఠశాలకైనా ఒక్క స్కూలు బాగు చేసి ఉంటే నేను నామినేషన్ వేయను. 2014 నుంచి 19 వరకు నా నియోజకవర్గంలో పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను మీరు తీర్చి ఉంటే నామినేషన్ వేయను. 2014-19 వరకు మీరు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి రైతుల యొక్క రుణమాఫీని పూర్తిగా మీరు చెల్లించి ఉంటే నామినేషన్ వేయను. 2014-19 వరకు మీరిచ్చిన మాట ప్రకారము ఇంటికి ఒక ఉద్యోగాన్ని మీరు ఇచ్చి ఉంటే నామినేషన్ వేయను. 2014-19 లోపల మీరిచ్చిన మాటకు కట్టుబడి తాకట్టు పెట్టిన బంగారు మీరు ఇడిపించి ఉంటే నేను నామినేషన్ వేయను.
2014-19 కాలంలో మీరిచ్చిన మాట ప్రకారము నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు చెల్లించి ఉంటే నామినేషన్ వేయను. చెప్పిన అన్ని వాగ్దానాలను మరచి ప్రజలను గాలికి వదిలేసి ఈరోజు తగుదునమ్మా అని చెప్పి 2024 వరకు కనిపించకుండా నీ తండ్రి గారు ఇప్పుడు ఎన్నికలకు సంసిద్ధమై నాకు ఓటు వేస్తారు, నేను గెలుస్తాను, వెంటాడుతాను, వేటాడుతాను. ఇవి ధర్మమైన మాటలే అంటారా? నేను వేరే రకమైన మాటలు అడగడం లే ప్రజలను. ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చెప్పి ఓటు అడగమంటారా? నేను ఏం చేసినానో చెప్తా ఉన్నా, మా పార్టీ ఏం చేసిందో చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ 14 నుంచి 19 వరకు ఏం చేసిందో వరదరాజరెడ్డి గారు చెప్పాలా, ఆయన ఏం చేసినాడో చెప్పాలా. 19 నుంచి 24 వరకు మీ నాయన అంటే కొండారెడ్డి గారి తండ్రి గారు వరదరాజరెడ్డి గారు ఇప్పుడు అభ్యర్థి, ఈ ఊరి ప్రజలతోనే సంబంధం లేదు. 23 ఆఖరులో వచ్చినాడు ఆయన proddatur కి ఎన్నికల కోసం. ఈ విషయాలనే వరదరాజరెడ్డి గారు, వరదరాజరెడ్డి గారు కుమారుడు కొండారెడ్డి గారు ప్రస్తావించి ఏం చేసినారో ప్రజలకు చెప్పి మీరు ఓటు అడగాలని చెప్పి నా విజ్ఞప్తి.